చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్ హాజరుపై స్పష్టత లేదు. ఇంకా వివిధ కారణాలతో రెండు రోజులుగా ఆయన విచారణకు హాజరు కావడం లేదు. మొన్న మెడికల్ చెకప్స్ ఉన్నాయని చెప్పారు. నిన్న కుమారుడి అరెస్టుతో హాజరు కాలేకపోయానని చెప్పారు జోగి. ఈ రోజు లేదా ఎల్లుండి పోలీసుల ముందుకు వెళ్తానని చెప్తున్నారు జోగి రమేష్. అప్పుడు వాడిన కార్తో పాటుగా సిమ్ కార్డ్, ఫోన్ ని కూడా తీసుకురావాలని ఇప్పటికే పోలీసులు ఆయనకి సమాచారం ఇచ్చారు. చంద్రబాబు ఇంటిపై దాడి చేయాల్సిన అవసరం తనకు లేదు అన్నారు జోగి రమేష్. మీడియాతో మాట్లాడుతూ పోలీసుల విచారణకు పూర్తిగా సహకరిస్తాను, ప్రతి ప్రశ్నకు సమాధానమిస్తానని చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున చంద్రబాబు నివాసం దగ్గర రచ్చ జరిగింది. వందల మంది కార్యకర్తలతో బాబు ఇంటి వైపు జోగి రమేష్ రావడంతో ఆనాడు పెద్ద యుద్ధమే జరిగింది. ఒకవైపు జోగి రమేష్, మరోవైపు బుద్ధా వెంకన్న మధ్య హోరాహోరీగా గొడవ జరిగింది. అటు ఇటు వందల మంది కార్యకర్తలు రోడ్డుపైకొచ్చి దాడులు చేసుకున్నారు. రాళ్లు కర్రలతో రెచ్చిపోవడంతో గంటల తరబడి వైసీపీ టీడీపీ వర్గాల మధ్య వార్ నడిచింది. ఈ ఘటనలో ఎంతో మంది చొక్కాలు చిరగ్గా చాలా మందికి తలలు పగిలిపోయాయి. పలు కార్లు కూడా ధ్వంసమయ్యాయి. ఈ కేసులోని ఈ నెల పదకొండున జోగి రమేష్ కి నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఈ నెల పన్నెండున విచారణకు రావాలని కోరారు. అయితే వివిధ కారణాలతో హాజరు కాలేకపోయిన జోగి ఈ రోజు లేదా ఎల్లుండి వెళ్తానని టీవీ నైన్తో చెప్పారు. పోలీసుల విచారణకు పూర్తిగా సహకరిస్తాను, వాళ్ళ అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇస్తానంటున్నారు. అయితే తాను ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు ఇంటిపై దాడి చేయలేదంటున్నారు జోగి.
ఈరోజు ఈవినింగ్ కానీ లేకపోతే పదహారో తారీఖు కానీ ఈ రెండు రోజుల్లో, అంటే ఇంకా కొన్ని అనివార్య కారణాల వల్ల డిఎస్పీ గారికి ఆల్రెడీ ఇంటిమేట్ కూడా చేశాం. వస్తే ఈరోజు ఈవినింగ్ వస్తాను అని చెప్పి చెప్పాను, లేదంటే పదహారో తారీఖున అటెండ్ అవుతానని కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఆ కేసుకు సంబంధించి ప్రతి విషయాన్ని కూడా వ్యవస్థలకి సహకరిస్తాం. స్వయంగా నేనే వెళ్ళాను కదా, దాని గురించి ఇందులో ఎక్కడా కూడా రహస్యాలు ఏమీ లేవు. దాన్ని ఏదుంటే అది తప్పనిసరిగా చెప్పేస్తాం. అయ్యన్న పాత్రుడు మాట్లాడిన భాషను ఒకసారి వివరించాలని చెప్పి చెప్పాను తప్ప ఎక్కడా కూడా దీంట్లో చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దాడి దాడి చేయాల్సిన అవసరం వచ్చిందండి, అంత అఘాయిత్యం లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేస్తే నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తుల్ని అదుపులో పెడతాడు. కొంచెం రాజకీయ వ్యవస్థ మారుతుందనే ఉద్దేశంతో వెళ్ళాను తప్ప దాడులు చేయడానికో లేకపోతే గోండాయిజం ఇది నా సంస్కృతి కాదు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా తెలుసు. అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు.